మిట్టపల్లి గ్రామంలో షార్ట్ సర్క్యూట్ తో రేకుల ఇల్లు దగ్ధమైంది. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో షార్ట్ సర్క్యూట్ వల్ల రేకుల ఇల్లు దగ్ధమైంది. బాధితులను పరామర్శించిన పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు హత్తు ఇమాం బాధితులకు పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అర్బన్ మండలం ఎంఆర్ఓ దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని వినతి పత్రాన్ని అందజేశారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామంలో ప్రమాదవశాత్తు షార్ట్ సర్క్యూట్ కలిగి రేకుల ఇల్లు దగ్ధమైంది. కుటుంబం రోడ్డున పడ్డారని వారికి అండగా కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అత్తు ఇమాం అన్నారు. సిద్దిపేట అర్బన్ మండలంలో భాకీ భిక్షపతి, లక్ష్మీ శ్రీనివాసులకు చెందిన చిన్నపాటి రేకుల ఇల్లు షార్ట్ సర్క్యూట్ వల్ల పూర్తిగా దగ్ధమైందన్నారు. ఈ విషయం తన దృష్టికి రావడంతో బాధితుల వద్దకు వెళ్లి పరామర్శించి పదివేల రూపాయల ఆర్థిక సహాయం అందించినట్లు తెలిపారు. ప్రభుత్వ పరంగా ఆదుకునేందుకు సిద్దిపేట అర్బన్ మండల తహసీల్దార్ దృష్టికి తీసుకువెళ్లినట్లు, త్వరలోనే ప్రభుత్వ పరంగా రావాల్సిన సహాయాన్ని త్వరగా వచ్చేలా కృషి చేస్తానని పేర్కొన్నారు.
రూరల్ మరి
వాళ్ళే వాళ్ళే టౌన్కు నర్సింగ్ మాకు
అంటే ఎంఆర్ఓ ఒకటే
యాది అత్తన్న అని కాంగ్రెస్ నరసింహ.
పట్టుకోకూరి వాళ్ళ అందులో పొల్ల అవన్నీ ఉన్నాయి కదా.
कुछ भी नहीं साहब, ये मिट्टापल्ली का नहीं आप नरसिम्हा ఎవరు अरे भिक्षा शार्ट सर्किट आके परसों में शादी हुई से जरा बिल जरा ठीक है सर। మాట్లాడినా ఒకటే అన్నాడు, ఎంత బిల్ అయితే ఉన్నదో అంత పెడతా అన్నాడు. దానికి ఇంకా ఆర్థిక సాయంగా నేను ఏం చేయాలని కూడా నేను చేస్తాను. మీరు కాలు మొక్కద్దా? మీరు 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 కాలు మొక్కద్దామా? మీరు మేము ఉన్నాం కదా. ఇగో ఇప్పుడు మాకు ఇమీడియట్లీ మాకు చెప్పగానే వచ్చినాం. ఇగో మీ ఇల్లైనా మా ఇల్లైనా ఒకటే కదా తల్లి, నేను ఒకటే అంటున్నా, మీరు ధైర్యపడకూడదు. ఇప్పుడు ఇప్పుడు ఇమీడియట్లీ గురించి ఇప్పుడు అన్ని చదువుకోవాలి, ఇబ్బంది ఉన్నాడు అంటే ఒక పదివేలు నేను ఇస్తాను. ఇప్పుడు ఇప్పుడు పదివేలు ఇప్పుడు ఇమీడియట్లీ నేను ఆర్థికంగా ఇచ్చేస్తాను.
మాట్లాడినాం అధికారులతోటి, అది ఏమున్నదో బిల్ పెడతా అన్నారు. ఇంకేమైనా ఉంటే కూడా మేము చూస్తాం, అట్లేం లేదా. ఏమైనా ఉంటే శంకరన్నకి చెప్పండి, మా పార్టీలు కూడా వాళ్ళకు కూడా చెప్పండి.
చూసుకోండి.
పదివేలు కొట్టేసి
చూడు, చెక్ చేయి. వచ్చినాయా? ఓకేనా అమ్మా, పదివేలు అయితే ఇప్పుడు ఇచ్చేసిన. పదివేలు అలా ఎక్కువ తక్కువ ఉన్నా కానీ నేను సాయం చేస్తాను.
కాగితాలు అవి ఉన్నాయి.
అంతేనా అన్న?
బాధపడకమ్మా, బాధపడక.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.